Hello everyone, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. మీలో అంతులేని గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి మీకున్న ఏ సమస్యనైనా సరే అది క్లియర్ చేయగలదు. మీకు జాబ్ కోసం కోరుకుంటున్నారా, హౌస్ కోసమా, హెల్త్ కోసమా, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవటం కోసమా, what ever it is, ఏదైనా సరే మీరు ఆ శక్తి ద్వారా సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సుతో మీ కోరికలు ఏ సమయంలో చెప్పుకోవాలి, ఎలా మాట్లాడాలి ఆ విశ్వశక్తితో, ఈ విషయాలను తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను international motivational executive and celebrity కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని ఒక గురువుగా, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఏదో మంచి త్వరలోనే మీకు జరగబోతుంది. ఎస్, త్వరలో ఏదో మంచి జరగబోతుంది అన్న దాన్ని మనం పదే పదే అనటం ద్వారా విశ్వం తదాస్తు అంటుంది. అలా కాకుండా చాలామంది నాకేదో కీడు శంకిస్తుంది, కన్ను అదురుతుంది ఇట్లా అంటూ ఉంటారు. అది తప్పు. మీరెప్పుడు మంచినే పలకండి. నా జీవితం అత్యద్భుతంగా ఉంటుంది, నాలోని దివ్యశక్తి నన్ను పునఃసృష్టి చేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంతో, కోరుకున్న జాబుతో, కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో, మంచి వ్యక్తులతో, మంచి మానవ సంబంధాలతో, మంచి ప్రపంచంతో, కోరుకున్న ఇంట్లో అత్యద్భుతంగా జీవిస్తాను నేనని ఈ వాక్యాన్ని 100 సార్లు చెప్పండి రోజుకి. యూనివర్స్ సదాస్తు అంటుంది. మీరు ఈ రోజు నుంచి నెగిటివ్ మాట్లాడటం మానేయండి. ఆందోళన చెందటం, భయపడటం తీసివేయండి. కూకటి వేళ్లతో తరిమివేయండి. మీ మనసులో ఆ శక్తికి మీరు చూపించాల్సింది ఏంటంటే డబ్బు ఉన్నట్టుగా, సంపద ఉన్నట్టుగా, యవ్వనంతో కళకళలాడుతూ సౌందర్యంతో ఉన్నట్టుగా, అన్నీ కలిగి ఉన్నట్లుగా మీ మనసుతో మీ మనసులో నింపేయాలి. మీరేం చేస్తున్నారు? భయాన్ని నింపుతున్నారు, రిలేషన్ బాగాలేదని నింపుతున్నారు, నాకు సహకరించట్లేదు, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అంటున్నారు. అవి నిజాలైపోతాయి. ఎందుకు? మనం సృష్టికర్తలం. మనలో ఒక మహోన్నతమైన శక్తి ఉంది. చూడండి, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లు, గొప్ప వాళ్ళు చనిపోయినప్పుడు భగవద్గీత బ్యాక్గ్రౌండ్ ఆడియో రన్ పెడుతూ ఉంటారు. ఏమని? ఆత్మకు మరణం లేదు, శరీరం నశిస్తూనే వస్తుంది. అంటే మీలో ఉన్న ఆత్మ కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, బాడీలు మార్చుకుంటూ వెళుతుంది.
ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది, దానికి మరణం లేదు. విశ్వలోకాలున్నంతకాలం ఉంటుంది. అది మహోన్నతమైన దైవశక్తి. ఆ శక్తి మనలో ఉంది. మనం ఏం చేస్తున్నాం? ఏటో ఏటో తిరుగుతున్నాం, ఎవరెవరినో ఆశ్రయిస్తున్నాం. నా దగ్గర అంత టాలెంట్ ఏం లేదు, మీరంటే గొప్ప వాళ్ళని ఎదుటి వాళ్ళని అంటూ ఉంటూ వాళ్ళని ఆశ్రయిస్తూ ఉంటారు, ఏదన్నా సహాయం చేయండి, ఏదన్నా సలహా ఇవ్వండి అని చెప్పేసి. కానీ యూనివర్స్ విశ్వ జ్ఞానాన్ని కలిగిన గురువుల్ని మీకు పరిచయం చేస్తుంది. ఒక వీడియోలో ఒక నెంబర్ కనిపించేలాగా. ఆ డైరెక్ట్ యూనివర్స్ ఎవరి దగ్గరికి రాదు, గురువుల్ని ఎన్నుకుంటుంది, జ్ఞానుల్ని. తద్వారా ఈ ప్రపంచానికి ఆ విధంగా మేలు చేస్తుంది. అనుకోని సమయంలో మీకు ఆ నెంబరో వీడియో కనిపిస్తుంది. ఏదో మంచి త్వరలోనే జరగబోతుంది అంటానికి అదొక సంకేతం. మీరు అంటూ ఉంటారు, అన్ని దారులు మూసుకుపోయినాయండి, నాకు వే కనిపించట్లేదని. కానే కాదు, ఒక డోర్ ఓపెన్ అయి ఉంటుంది. ఆటోమేటిక్గా మిగతా అన్ని కూడా ఓపెన్ అవుతాయి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అదే జరుగుతుంది. అలా మీరు ఒక తల్లి రూపంలోనో ఒక గురువు రూపంలోనో ఏదో ఒకటి మంచి విషయాన్ని తెలియచేస్తుంది అనమాట యూనివర్స్. మీరు నమ్మినప్పుడు మీ జీవితంలో చీకటి రోజులు మాయమైపోయి వెలుగు రోజులు మాత్రమే వస్తాయని మీరు మాట్లాడండి. నా జీవితం ఇలా ఉంది అంటే నాకేదో నేర్పించడానికి ఇలా వచ్చింది, నేను పరిపూర్ణమైన వ్యక్తిగా తయారవటానికి ఇవన్నీ నాకు పంపించి ఎలా జీవించాలో ఒక ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చింది యూనివర్స్ నాకు. Thank you universe అని చెప్పాలి. మీరు క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారా, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారా, మీరు ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీలోని ఆ ఆత్మ అంటే ఇన్నర్ చైల్డ్ అన్న ఆ శక్తి పేరు. ఎందుకంటే ప్రతి 11 నెలలకోసారి మనలోని ఆత్మ దైవశక్తి మన శరీరాన్ని పునఃసృష్టి చేస్తుంది. మనం కోరుకున్న కోరికలతో సహా. మనం బాలేదంటామా, బాలేనట్టు చేసేస్తుంది. నేను సూపర్గా ఉన్నానంటారా, సూపర్గా పునఃసృష్టి చేసింది. సంపూర్ణ ఆరోగ్యంతో, యవ్వనంతో నాలోని దివ్యశక్తి తన రక్షణలో నన్ను డబ్బుతో, సంపదలతో ఈ ప్రపంచంలో ఒక యునిక్గా స్పెషల్ పర్సన్గా పునఃసృష్టి చేసిందని చెప్తే ప్రతి 11 నెలలకోసారి అలాగే పునఃసృష్టి చేస్తుంది. మీ మాటలు వింటున్నాయి అన్ని శక్తులు 360 డిగ్రీస్ యాంగిల్స్లో. ఒక్కొక్క మాట లోపల బయట కూడా కేవలం మీరు పాజిటివ్నే మాట్లాడాలి, అదర్వైజ్ మీకు ఇబ్బందులు సృష్టిస్తాయి. మీరు చెప్పింది తీసుకోవటమే వాటి పని. 360 డిగ్రీస్ యాంగిల్స్లో మరే ప్రపంచంలో లేని కెమెరా రికార్డ్ చేస్తుంది మీ మాటలను, మీ బాధలను, మీ విజయాన్ని, మీ సంతోషాన్ని, మీ కేరింతలను, మీ డాన్స్ని, ప్రతిదాన్ని రికార్డ్ చేస్తుంది. లోపల ఏమనుకుంటున్నారు మీరు గమనించాలి. ఇక్కడ నేను ఎంతో ధనవంతుడిని అన్న మాట చెప్పాలి. పుట్టినప్పుడు ఎవరు ధనవంతులు కాలేదు. ముఖేష్ అంబానీ వారి ఫాదర్ ధీరుభాయ్ అంబానీ కూడా మట్టి అమ్ముకున్నారు.
అలాగే GMR airport, Delhi airport, Shamshabad airport కట్టిన అతని దగ్గర కూడా ఫస్ట్ ఏమీ లేదు. కేవలం యూనివర్స్ అనుగ్రహంతో లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా చేతిలో చిల్లి గవ్వ లేకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు ఇతర దేశాల నుంచి అనేక రుణాలు వచ్చి అది చేయగలిగారు. యూనివర్స్ నమ్ముకోవటం ద్వారా. మీరు విశ్వాన్ని నమ్మితే, మీలోని ఆత్మను నమ్మితే ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీ చుట్టూనే సంపదలు ఉంటాయి, కనపడవు మీకు. మీరేం చేస్తున్నారు? ఆ కష్టాలతో నింపేస్తున్నారు, మైండ్లో బాధలతో నింపేస్తున్నారు. నాకు ఈ రిలేషన్ బాగాలేదు, ఈ మనుషులు బాగాలేదు, సహకరించట్లేదు, ఈ జాబ్ బాగాలేదు, నేను దానికి రెస్పెక్ట్ ఇవ్వను, నేను ఎవరిని లెక్క చేయను, వాళ్ళని లెక్క చేయను, వీళ్ళని లెక్క చేయను అంటూ ఉంటారు. ఎవరు లెక్క చేయమన్నారు మిమ్మల్ని? మీకు ఈ ప్రపంచం సహకరించాలంటే, ప్రతి వ్యక్తి సహకరించాలంటే కృతజ్ఞతలు నింపుకోవాలి. లెక్క చేయనంటూ గాంభీర్యంతో విర్రవీగితే సమయం చూసి విశ్వం పాతాళానికి తొక్కేస్తా, గర్వాన్ని మొత్తం దించేస్తుంది. చూడండి, లక్షల కోట్లకు ఎదిగిన వాడు సౌమ్యుడిగా చిరునవ్వుతో ఉంటాడు, ప్రపంచానికి కనిపించడు. కొంచెం ఏదో ఉండంగానే వాళ్ళెంత వీళ్ళెంత అని మాట్లాడే వాళ్ళు అంతే తొందరగా పతనమైపోతుంటారు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. చూడండి, విశ్వజ్ఞానులు గొప్ప గొప్ప వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అంత జ్ఞానం కలిగి అంత సంపద కలిగి కూడా అణిగిమణిగి ఉంటారు. ఎందుకంటే యూనివర్స్ ఎవరైతే ఆ విధంగా జ్ఞానం కలిగి సరిగ్గా బిహేవ్ చేస్తారో వాళ్ళకి ఎప్పుడు సంపదలు కురిపిస్తానే ఉంటది. అజ్ఞానంతో తెలిసి తెలియక విర్రబీగుతూ ఉన్న వాళ్ళని పాతాళానికి తొక్కేస్తుంది, ఫినిష్ చేస్తుంది తొందరగా. ఒక రౌడీ షీటర్ని చూడండి, మరొక రౌడీ షీటర్ చేతిలో చనిపోయేలా చేస్తుంది. కొద్ది కాలమే జీవిస్తారు వాళ్ళు, లాంగ్ లైఫ్ ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఘర్షణతో కూడుకున్న జీవితం, వివాదాల్లో ఇరుక్కుపోయే జీవితం మరొక వివాదం చుట్టుముట్టి త్వరగా ఫినిష్ చేస్తుంది. ప్రశాంతతతో, చిరునవ్వుతో, లోపల పండగ వాతావరణం లేక thank you అని చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ, ప్రపంచానికి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ, ఒక జ్ఞానిగా, విలువైన వ్యక్తులుగా, సంపన్నులుగా అణిగి మణిగి ఉంటారు చూసారా, వాళ్ళు చాలా కాలం జీవిస్తారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ప్రవర్తన. వాళ్ళెవరికో దర్పం చూపించడానికి వేరిని ఎవరినో లెక్క చేయకుండా కక్ష సాధించాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను బాగా ఎదిగి వాళ్ళు అంతు చూడాలని. అది అజ్ఞానం అవుతుంది. నీ పట్ల వాళ్ళు బిహేవ్ చేసిన దానికి క్షమించి వదిలిపెట్టేసినప్పుడు నీకు డిసీజెస్ రావు, మరింత కాలం ఎక్కువగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, అనేక గొప్ప శాస్త్రవేత్తలు, పరిశోధకులు అద్భుత విజయాలు ఎలా సాధించారు? మౌనంగా మారిపోయారు. ఫస్ట్ సైలెంట్ అయిపోవాలి. మనం గొప్ప వాళ్ళు అవ్వాలంటే ప్రపంచంలో ముందు సైలెంట్ అయిపోవాలి. ప్రపంచానికి ఊరికూరికే కనిపించేయకూడదు.
ప్రశాంతంగా ఉండాలి. ఆ యజ్ఞాన్ని విజువలైజేషన్ లోపల మొదలు పెట్టాలి. మీలోని ఆత్మతో అంతులేని శక్తి మీలో ఉంది. ఆ శక్తితో మాట్లాడాలి, చాలా ప్రేమగా మాట్లాడాలి. చిరాగ్గా అసహనంగా ఉంటే ఆ శక్తి తీసుకోదు. చాలా రిలాక్స్గా, కూల్గా, హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే విజువలైజేషన్ చేయాలి, మెడిటేషన్ చేయాలి. ఈరోజు టైం అయిపోయింది నేను చెయ్యాలని హడావిడిగా ఎప్పుడు చేయొద్దు. మీరు చేయపోయినా పర్వాలేదు, కామ్గా ఉండండి. కానీ చిరాగ్గా ఉన్నప్పుడు విజువలైజేషన్ చేయొద్దు, మెడిటేషన్ చేయొద్దు. చాలా కూల్గా మీరు ఆ రిలాక్సేషన్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాతే చేయండి. మంచి పువ్వుల వాసనను గుర్తు చేసుకోవాలి, చిన్న పాపల బోసి నవ్వులు, ఒక మంచి ఆలోచన అంటే మీకు చిరునవ్వు వచ్చే సందర్భాన్ని గుర్తు చేసుకుని అప్పుడు బాడీని అంతా కూడా రిలాక్స్ స్టేషన్లోకి తీసుకెళ్ళి మీలోని ఆత్మతో మమేకం అవ్వాలి. నాలోని దైవశక్తి, నువ్వు నాలో ఉన్నావు, ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైన దానవు, నీకు తెలియందంటూ లేదు. నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు, ఈ అనారోగ్యాన్ని తీసేయటం కూడా నీకు తెలుసు. నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను. నాకు ఈ జాబ్, ఏ జాబ్ కావాలో, నా తర్వాత రేపటి రోజు ఎంత అద్భుతంగా ఉండాలో నీకు తెలుసు. అలాంటి జాబుని నాకు నువ్వు ఇప్పిస్తావు, వచ్చేలా చేస్తావు. అలాంటి సంపదను, డబ్బుని ప్రపంచంలో నాకు స్వర్గంలో నిధులతో సహా నువ్వు తీసుకురాగలుగుతావు. నిన్ను నేను విశ్వసిస్తున్నాను అని మీరు ప్రేమగా, ఇష్టంగా మీ ఇన్నర్ చైల్డ్కి, మీలోని ఆత్మకు, సోల్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, ఆత్మ అన్నా, దివ్యశక్తి అన్నా, దివ్య ప్రేమ అన్నా అదే పేరు, అన్ని ఒకటి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీరు ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు, ప్రతిరోజు మీకు కావలసిన సమస్యకి ఆన్సర్ కోసం ఆ శక్తితో మీరు ముందుగా క్షమాపణలు చెప్పాలి. మిమ్మల్ని మీరు చేసిన తప్పులు, పొరపాట్లు గుర్తు లేకపోయినా సరే ఒప్పుకోవాలి, అదర్వైజ్ పనిచేయదు. నేను ఎన్ని తప్పులైనా చేస్తాను అని చేస్తూ గర్వంగా చెప్తే పనిచేయదు. ముందు క్షమాపణలు కోరాలి. డైరెక్ట్గా ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి చెప్పక్కర్లేదు. మీరు గుర్తు తెలిసి తెలియక చేసిన పొరపాట్లకు క్షమాపణలు చెప్తున్నానని మీ హృదయం మీద రెండు చేతులు పెట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మీ హృదయం క్లీన్ అయిపోవాలి, మీకు డిసీజెస్ రాకూడదు, మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే మీరు ఆ గర్వాన్ని తీసేసి ప్రేమతో మారిపోవాలి. అలా ప్రశాంతమైన స్థితిలోకి చేరుకుని ఆ మంచం మీద కూర్చుని రెండు చేతులు హృదయం మీద పెట్టుకుని, నాలోని దైవశక్తి, నువ్వు ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుతో కనెక్ట్ అయి ఉన్నావు. నా జీవితంలో నేను తెలిసి తెలియక చేసిన ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. అలాగే నా పట్ల తెలిసి తెలియక చేసిన పొరపాట్లు ఎవరైనా చేస్తుంటే వాళ్ళందరినీ కూడా నేను క్షమిస్తున్నాను. Thank you నాలోని దివ్యశక్తి, thank you universe అని చెప్పి చాలా ఇష్టంగా పడుకుంటారు. వెంటనే నిద్ర పట్టదు.
చాలా సమయం పడుతుంది కదా. అప్పుడు మీరేం చేయాలి? మీ ప్రేమతో మీరు ఎంతో ఇష్టంగా మీలోని ఆత్మతో మాట్లాడాలి. అది మహోన్నతమైన శక్తి. 7 మహానగరాలకు విద్యుత్తును అందించే, వారం రోజుల పాటు అందించే అంత శక్తి కలిగింది అయస్కాంత క్షేత్రం అన్నమాట. దాన్ని అంత అయస్కాంత క్షేత్రంగా పైకి నింపాలి అంత వెలుతురుతో. అంటే మనం ప్రేమగా మాట్లాడాలి. మాట్లాడి ప్రతి సమస్యకి ఇది ఏదైతే వచ్చిందో నీకు తెలుసు, దీనికి పరిష్కారం నీకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మనలోని ఆత్మ ద్వారానే కరోనాకి మందులు కనిపెట్టారు, గుండె జబ్బులకు మందులు కనిపెట్టారు, సర్జరీస్ కనిపెట్టారు. ఈ కరెంటు వాడుకోవటం కూడా థామస్ ఎడిసన్ మనలోని ఆత్మతో మాట్లాడే ఇన్ని రకాల ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్రతి అనుభవిస్తున్న ప్రతీది కూడా మనలోని అంతులేని మేధస్సు చెబితేనే కనిపెట్టారు. ఆ శక్తి ద్వారానే అమెరికన్ చెప్పులు కొట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడయ్యాడు. అక్కడ వృత్తిని మనం తప్పుగా మాట్లాడకూడదు, ఏ వ్యక్తిని కించపరచకూడదు, అందరూ సమానులే. మహోన్నతమైన శక్తి అండర్లో కుల మతాలు భేదాలు ఉండవు, హెచ్చు తగ్గులు ఉండవు, అందరూ సమానంగానే ఆ శక్తులు చూస్తాయి తప్ప వీరు ఎక్కువ వీరు తక్కువ అని ఆ తారతమ్యాలు చూడరు. అందరూ మనుషులే, అందరూ విలువైన వాళ్లే, గొప్ప గొప్ప వాళ్లే. అమెరికా అధ్యక్షుడయ్యాడు ఆయన తన ఆత్మతో మాట్లాడుతూ. అలా చాలా మంది సైంటిస్టులు, Nikola Tesla, Albert Einstein, Wallace D Wattles, తర్వాత కరెంటు కనిపెట్టినటువంటి థామస్ ఎడిసన్, వీళ్ళంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళంతా సబ్ కాన్షియస్ మనసు ద్వారానే అలా అయ్యారు. ప్రపంచానికి గొప్ప గొప్ప జ్ఞానాన్ని అందించారు, సైన్స్ని అందించారు. కాబట్టి మీకే ప్రాబ్లం ఉన్నా సరే మీరు మీలోని ఆత్మతో మాట్లాడవచ్చు. మీకు సబ్జెక్టు పూర్తిగా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియాలంటే ఒకసారి నేర్చుకోవటం ద్వారా పర్సనల్ క్లాస్ నేర్చుకోవాలి. అంటే మీకోసమే, మీ లైఫ్ అన్నప్పుడు మీ ఒక్కరి కోసమే, రేపటి జీవితం నాకు ఎలా ఉండాలి, ఎలాంటి జాబ్ కావాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, లేదా రిలేషన్లో ప్రాబ్లం ఉంటే అవి ఎలా క్లియర్ అవ్వాలి, ఇంకా ఏ సమస్య అయినా సరే, ఒక హౌస్ కోరుకుంటున్నారా, మీరు ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నారా, ఏం సిగ్గుపడకూడదు. మీ దగ్గర లేకపోయినా సరే అది ఎలా సృష్టించుకోవచ్చు, అది ఎలా సాధ్యం, ఏదైనా సాధ్యమే. మీలో సంకల్ప బలం బలంగా ఉండాలి. ఆ ఫీలింగ్స్ని తీసేయాలి, ఈగోని, లేకపోతే అవమానంగా అంటారేమో, వీళ్ళు విమర్శిస్తారేమో, వాళ్ళు ఎలాంటివి రాకూడదు. అలాంటివి వస్తే ఎప్పుడు ఎదగలేము మనం. సమాజం అనేది ఆరో స్థానం. సమాజం ఏం చేస్తుంది, కొందరు, అందరూ కాదు, బాగుపడినా ఏడుస్తారు, కిందకి వెళ్ళిపోయినా చేతులారా వాళ్ళే చేసుకున్న అన్ని రకాలుగా విమర్శిస్తుంటారు. సమాజం గురించి మీరు ఆలోచించటం మానేయండి, మీకోసం ఆలోచించాలి. మీరు ఏ స్థాయిలో ఉండాలో ఒక మహోన్నతమైన శక్తి ద్వారా ఆ స్థాయికి చేరుకునే అద్భుతమైన అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైనా అవ్వచ్చు, ఏ స్థితికైనా చేరుకోవచ్చు. దానికి ఈ వ్యక్తికి సంపద అవసరం లేదు, కులం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. విశ్వాసం ఉంటే చాలు, నమ్మకం ఉంటే చాలు. బలమైన శక్తి మీలో నింపుకొని ఆ విశ్వాసం, గాఢమైన ప్రేమ విశ్వాసం మీలో ఉంటే ఏ స్థాయికైనా చేరుకుంటారు, ప్రమోషన్లు పొందుతారు, ఒక పొలిటీషియన్ అవ్వగలుగుతారు, వ్యాపారవేత్త అవ్వగలుగుతారు, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు, కళకళలాడుతూ అద్భుతమైన జ్ఞానాన్ని పొందగలుగుతారు. ఏదైనా ఎనీథింగ్ సాధ్యమే.
ఇందులో అసాధ్యం అంటూ ఏమీ లేదు. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, మీలో ఆ శరీరంలో ఆ పులకించిపోయే గుణాలు, ఆ ఇష్టమైనటువంటి ప్రదర్శన చేసే శక్తి మీలో బయటకు తీసినప్పుడు, నేను సాధించాలి, గొప్పగా జీవించాలి ప్రపంచంలో అని మీరు ఆ విధంగా మీరు మీ జీవితం పట్ల ఆ డ్రీమ్స్తో, ఆ కలలతో నిండిపోయినప్పుడు మీ జీవితం మారుతుంది. Thank you so much. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.